హాయ్ అండి. ఇగో సంతోష్ వాళ్ళ నాన్న పొద్దున్నే క్రికెట్ ఆడతారంట. సంతోష్ని ఆడిపోయడానికి పోతున్నాడు. ఆడ గోడకు నీళ్ళ పెట్టి ఆడిపిస్తాడు. బౌలింగ్ చేస్తావా, బౌలింగ్ చేస్తావా, బ్యాటింగ్ చేస్తావా ఇప్పుడు? బ్యాటింగ్ చేస్తావా? చూడండి, బ్యాటింగ్ చేస్తాడంట. వాళ్ళ నాన్న బౌలింగ్ చేస్తున్నాడు. కొట్టు నాన్న, కొట్టు కొట్టు. అబ్బా, బాగా కొట్టినావు నాన్న. ఫ్రెండ్స్కి హాయ్ చెప్తావా? ఇక్కడ హాయ్ చెప్పు బాగా. హాయ్. ఇంకా ఆడుకో, క్రికెట్ ఆడుకో నువ్వు, ఇక ఆడుకో. సంతోష్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా ఆడుతున్నావు నాన్న నువ్వు. ఫోర్ కొట్టాలి చూడు, ఫోర్ కొట్టాలి చూడు, సరేనా? ఫోర్ కొట్టాలి, కొట్ట గట్టి గట్ట. అబ్బా పోయిందా? ఒక్కొక్కసారి మిస్ అవుతుంది సంతోష్కి. కొట్టు నాన్న, ఇప్పుడు కొట్టు.